Hi friends, welcome to our channel Kameswari world. ఈరోజు సండే కదా, సండే అయితే ఏదో ఒక స్పెషల్ చెయ్యాలి కదా. ఈరోజు ఏం చేస్తున్నానో చెప్పుకోండి. చెప్పలేరులే, నేనే చెప్పేస్తున్నా. ఇవి చూసారా, ఏంటనుకున్నారు? మినుములు అన్నమాట. ఇవి హిందీలో ఉడద్దు అంటారు. వీటికి ఇది చూస్తారా, చెక్కి అన్నమాట. ఈ చెక్కి ఏమో తెలుగులో తిరగలి అంటారు. ఈ తిరగలికి ఒక ప్రాముఖ్యత ఒకటేంటి, చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి. హిందీలో దోహే కూడా ఒకటి ఉంది, కబీర్ దాస్ గారు చెప్పినటువంటి దోహే. ఈ దోహేలో ఏం చెప్పారంటే, మీరు రాయిని నమ్ముకుంటే ఏమొస్తుంది, ఈ చెక్కి నమ్ముకోండి, దాని నుంచి ఆట వస్తుంది. ఆట అంటే పిండి కదా, ఈ పిండిని నమ్ముకుంటే మనకి కడుపన్నా నిండుతుంది. అలా అయితే నేను ఒక కొండనే నమ్ముకునేవాడిని, ఆ కొండను నమ్ముకుంటే ఇంకా నాకు ఎక్కువ లాభం వస్తుంది కదా అని అంటారనమాట కబీర్ దాస్ గారు. కబీర్ దాస్ గారు అనడమే కాదు, కానీ మొన్న నిజమైతే ఇదేనండి. పూర్వకాలంలో ఈ తిరగల్ని నమ్ముకునే ఆ ప్రజలందరూ కూడా ఉండేవారు. ఇప్పట్లాగా మెషిన్స్ కానీ, లేదంటే గ్రైండర్లు కానీ, మిక్సీలు కానీ, మిల్లులు కానీ ఏమీ లేవు కదా. అవి లేకుండా దీన్నే నమ్ముకొని పూర్వకాలంలో ఆడవాళ్ళు కుటుంబాలు కుటుంబాలు కొన్ని వీటి సహాయంతో జీవించేవి. ఇగో ఇలా అన్నమాట ఈ మినుములు. ఇలా మినుములనే కాదండి, పెసలని, ఉలవలని నేను అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. మరి మా ఇంట్లో వాళ్ళకి కూడా ఈ చేసినటువంటి సొంతగా ఇవి ఆల్రెడీ నేను కడిగేసి అన్ని ఇసుక అన్ని తీసేసి ఎండబెట్టినవి ఈ మినుములు అనమాట. ఇలా విసిరేసి ఈ ఈ మిషన్ ఈ మినుములే కాదు, మాకు ఇయర్లీ ఒక ట్వంటీ కేజెస్ అవుతాయి. ఆ ట్వంటీ కేజెస్ అన్నీ కూడా నేను కడిగేసి విసిరేసి, పెసలన్నా సరే దీంట్లో విసిరేసి అవే దోశలు కానీ వడలు కానీ ఇడ్లీ కూడా ఇవే చేస్తాను. ఇంకొక విషయం, దీంట్లో కడిగేటప్పుడు పొట్టు తీసేసి కడుగుతాము. అయితే పొరపాటుగా అయినా సరే కొంచెమైనా పొట్టు ఉంటుంది, ఉన్నా కూడా నష్టమేం లేదు. దానివల్ల బలమే కానీ ఆరోగ్యమే కానీ నా ఆరోగ్యానికి అయితే ఏం డోకా లేదు. ఈ కొద్దిగా గొప్ప ఆ పొట్టు ఉండడం వల్ల ఫైబర్ కూడా మనకి దాంట్లో దొరుకుతుంది. ఆ నెక్స్ట్ విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఈ సొంతగా పొలాల్లో పండినటువంటి తొక్కతో ఉన్నటువంటి మినుములు చాలా ఆరోగ్యానికి ఆరోగ్యము. తర్వాత ఇవి తింటే కనుక ఏ అనారోగ్య సమస్యలు కానీ ఏ రావు. పూర్వకాలంలో ఈ మినుములతోనే ఏం చేసేవారు, రోజుకొక ఫ్యామిలీలో కుడుములు పెట్టుకొని ఈ తొక్కపప్పుతోనే రుబ్బి సొంతగా రుబ్బి వీటితోనే ఇసురుకొని అవి నానబెట్టి పొట్టు తీసి ఎంత ఓపిక చూడండి పూర్వకాలం వాళ్ళకి. ఇప్పట్లో ఇంకా మా జనరేషన్లో ఇలా అయినా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఈ తిరగలంటే కూడా ఏమో తెలియదు. ఈరోజు నేను ఈ తిరగల గురించి, ఈ మినుముల గురించి చెప్పడమే లక్ష్యంగా పెట్టుకొని చెప్తున్నా.
మీరు కూడా ట్రై చేయండి మరి. మీ ఇంటి వాళ్ళని అందరినీ ఆనందంగా ఉంచండి. ఇంకొక విషయం, లేడీస్కి ఇది ఇలా ఇసరడం వల్ల ఏమవుతుంది, నడుము కూడా సన్నబడుతుంది. మనం ఏ జిమ్ములకు కానీ లేకపోతే ఏ పార్లర్కి కానీ వెళ్ళవలసిన అవసరమే ఉండదు. నేను ఇలాగే చేసి స్లిమ్గా ఉన్నాను. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.